హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఆ వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. సీజనల్ వ్యాధుల నియంత్రణకు సమన్వయంతో పనిచేయాలి. ఆరోగ్య కమిషనర్ డాక్టర్ సంగీత సత్యనారాయణ అన్నట్టు అయితే ఈనాడు వర్షాకాలం రాబోతుంది కాబట్టి సో సీజనల్ జ్వరాలు కానీ సీజనల్ వ్యాధులు కానీ వస్తూ ఉంటాయి. సో వాటర్ కంటామినేటెడ్ అవ్వడంతో సో పైప్ లైన్ లీకేజెస్ కానీ సో చాలా మట్టుకి వర్షం వల్ల ఈ దోమలు పెరిగిపోవడం కానీ సో చెత్త చెదారం ఏమన్నా ఉంటే అక్కడ దోమల వల్ల చాలా విధమైనటువంటి రోగాలు రావడం జరుగుతుంటుంది కాబట్టి సో ఆ సీజనల్ వ్యాధులు రాకుండా అవగాహన కార్యక్రమానికి మరి డాక్టర్ సంగీత సత్యనారాయణ గారు ఆరోగ్య కమిషనర్గా మరి ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని కల్పిస్తున్నారు కాబట్టి డాక్టర్లు కల్పించడం కాదు, మనకు మనం ఏ విధంగా మనం సేఫ్గా ఉంటున్నామో, మన ఎన్విరాన్మెంట్ని మన పరిసరాలను ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచుకుంటామో ఒకసారి ప్రజలు కూడా చైతన్యవంతం కావాలి. రోగాలు జ్వరాలు వచ్చినాక మలేరియా, టైఫాయిడ్ ఈ విధమైనటువంటి వైరల్ ఫీవర్స్ వస్తే మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ముందే మనం జాగ్రత్తగా ఉంటే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తాం. ఎమ్మెల్యే సాబ్ జరా చూడు, కాంగ్రెస్ భవన్ బుద్ధభవన్ రోడ్డుకు మోక్షం ఎప్పుడు? రోడ్డు విస్తరణలో జాప్యం, స్థానిక ఎమ్మెల్యేపై స్థానికుల ఆగ్రహం, పనులను మొదలు పెట్టాలని డిమాండ్. హనుమకొండలోని కాంగ్రెస్ భవన్ బుద్ధభవన్ రోడ్డు విస్తరణ పనులు నత్తకు నడక నేర్పిన చందంగా తయారైందని రేపు మాపు అంటూ కాలం వెల్లదీస్తున్నారే తప్ప దశాబ్ద కాలంగా సంపూర్తిగా పడి ఉన్న ఈ రోడ్డు పనులకు మాత్రం మోక్షం లభించడం లేదు. రోజు రోజుకు ట్రాఫిక్ సమస్య తీవ్రమవుతున్న అధికారులు స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డిలతో చలనం లేకపోవడం పట్ల స్థానికుల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తం అవుతోంది. నిత్యం వేలాది మంది ఈ రోడ్డు గుండానే ప్రయాణాలు చేస్తుండటంతో సమస్య తీవ్రత ఎక్కువగా ఉంది. స్థానిక ఎమ్మెల్యేగా ఉండటంతో పాటు అధికార కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్న నాయిని రాజేందర్ రెడ్డి నిత్యం తన పార్టీ కార్యక్రమాలకు ఇదే దారి గుండా వస్తుంటారు, పోతుంటారు. అయినా ఈ సమస్యల పరిష్కారం చూపకపోవడం పట్ల బహిరంగంగానే విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రజల ఇబ్బందులను తీర్చడంలో ఎమ్మెల్యేకు చిత్తశుద్ధి కొరబడిందని స్థానికులు మండిపడుతున్నారు. అయితే మరి ప్రజలు ఎప్పుడైనా ఎమ్మెల్యేని గెలిపించుకున్నప్పుడు ఉన్నటువంటి రోడ్ల విస్తరణ కానీ, రోడ్ల అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సో ఉన్నటువంటి సమస్యల పరిష్కరించడానికి ఎన్నుకుంటారు కాబట్టి ఈనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీ ఈనాడు అధికారంలో ఉంది తెలంగాణ రాష్ట్రంలో కాబట్టి సో అక్కడ ఉన్నటువంటి రోడ్ల అభివృద్ధి పనులను త్వరగతిన పూర్తి చేసుకోవాలి. ప్రజలు పెట్టుకున్నటువంటి నమ్మకాలకి విముక్తి కలిగించాలి. ఎందుకంటే ఈనాడు ఒక నాయకుడు అంటే వారి సమస్యలు తీర్చేటటువంటి నాయకుడుగా ఉంటారు కాబట్టి ఎట్లాగో మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ప్రతిదానికి స్పందిస్తూ ఉన్నారు. ఆర్అండ్బి అధికారులతో కూడా చర్చలు జరుపుతున్నారు. సో ఖచ్చితంగా ఎక్కడ ఏది ఉన్నా సరే కానీ రోడ్ల విస్తరణ మాత్రం జరగాలన్నట్టు చెప్పడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క రోడ్ల పునరుద్ధరణ పనులు చేపట్టాల్సిందిగా కోరుతా ఉన్నాను ఎమ్మెల్యే గారిని.
పివి సంస్కరణతోనే పటిష్టంగా దేశ ఆర్థిక వ్యవస్థ. తొలి తెలుగు ప్రధానిగా పివికి ప్రత్యేక స్థానం. పివి జయంతి వేడుకల్లో ఎమ్మెల్యే నాయిని. సో అయితే జయంతి కార్యక్రమంలో భాగంగా మరి అందరూ పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. సో మంచి వ్యక్తి, మనం ఒకే ఒక తెలుగు తేజం, మన ప్రధానమంత్రిగా వెలిగినటువంటి మనిషి ఆ పివి గారికి ఆ సంస్కరణతోనే పటిష్టంగా దేశ ఆర్థిక వ్యవస్థ అన్నట్టు మరి ఎమ్మెల్యే గారు నాయిని రాజేందర్ రెడ్డి గారు అక్కడ పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. పివి తెలంగాణ టీవీ దేశం దశ దిశ మార్చిన నేత పివి. కాంగ్రెస్ పివిని విస్మరించడం శోచనీయం. ఆ శాసన మండలి ప్రతిపక్ష నేత ఎమ్మెల్సీ సిరికొండ, బీఆర్ఎస్ నాయకుల ఘన నివాళి అన్నట్టు. ఈడ కూడా రాజకీయాలు ఎందుకు నాయన, ఈ ప్రతి ఒక్కదానికి రాజకీయాలు. సో ఇది ప్రజల మనం చూస్తాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని ఆ మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. దయచేసి అందరూ ప్రజలు వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను.